సహోదరులందరికీ హృదయపూర్వక వందనాలండి. కొద్ది నిమిషాలు వాక్య ధ్యానంలోనికి వెళదామండి. పది నిమిషాలు. అంశం పేరండి మీ ప్రయాస వ్యర్థం కాదని మనం తెలుసుకోవాలి ప్రియులారా ప్రభునందు. అయితే మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడని ఇక్కడ వాక్యం చెప్తుందండి. ఈ లోక సంబంధమైన విషయాల గురించి మనం ఎంతో ప్రయాసపడుతుంటాం కదండి. ఈ బ్రతుకును ఏడవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాం ప్రియులారా. మన పనుల్లో మనం ఎంతో బిజీగా ఉంటే, మరి అవసరమైతే తప్ప, ఎంత బిజీ అని అంటే అవసరమైతే తప్ప మనల్ని పుట్టించిన దేవుణ్ణి కూడా గుర్తించుకోలేనంత బిజీ అయిపోతున్నామండి. దేవుడు గుర్తుకు రా రాని పరిస్థితులు అయిపోతున్నాయి. మరి వారికి ఇంకా దేవుడు పని, దేవుడు పుట్టించిన, మనల్ని పుట్టించిన దేవుడే మనకు గుర్తు రాలేనంత పనుల్లో మనం బిజీగా ఉంటున్నాం. మరి దేవుడు పని అనే భావన మరి కలలో కూడా రా రాదు. ఏమండి, సొంత పనులకే ప్రాధాన్యత ఉంటుంది తప్ప దేవుని పని గురించిన ఆలోచన రాని పరిస్థితులండి. అదే చెప్తున్నారు ప్రభువారు. ఏమండి, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే, అందరూ తమ సొంత కార్యములనే చూసుకునిచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరు అని ఆయన వాపోతున్నారండి. ఎంతో బాధతో పలుకుతున్న మాటలు కదండి. ప్రభువారి భూమి మీదకు వచ్చి తన పడ్డ కష్టాన్ని మరి వృధా చేసేవారుగా మనం ఉంటున్నాం. మన కొరకే కదండి ఆయన కలువరి శిలువలో మరణమయ్యి పా మన పాపాలని కడగడానికి కదా తన ప్రాణాన్ని సహితం మరి పణంగా పెట్టడం జరిగింది. మనం ఆయన కష్టాన్ని మనం గుర్తించేవారుగా ఉంటున్నామా? మన పనులు మనం చేసుకునేవారుగా ఉంటున్నామా? ప్రియులారా, మనుషులు ఎలా ఉన్నారండి? తమను పుట్టించిన దేవుడి కార్యములను చూడలేకపోవడానికి కారణం దేవుడిని హృదయపూర్వకంగా నమ్మలేకపోవడమేనండి. ఈ లోకం బంధ ఈ లోక సంబంధంగా జీవించేవారు దేవుని హృదయపూర్వకంగా నమ్మలేరు. ఏమండి, ఈ లోకాన్ని నమ్ముతారు తప్ప దేవుని నమ్మలేరు కదండి. నమ్మినట్లు నటిస్తారు. ఏమండి, ఆ నటనలో భాగమే చర్చికి వెళ్ళడం, తోచిన చందాలు ఇవ్వడం, ఇంకా ఏమైనా సువార్త కూటాలకు వెళ్ళడం. మరి ఇతర వాక్యాలు వినే వా వాళ్ళు ఎన్ ఎందుకని వాక్య ప్రకారంగా నడవరు? ఏమండి, వాక్య ప్రకారంగా నడవడానికి దేవుడు దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించడం వారి వారు చూపించే భక్తికి నటన కాదంటారు. ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ప్రభువారు ఏం చెప్తున్నారు? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని మార్కు సువార్త పదహారు పదిహేనులో యేసు ప్రభు వారు చెప్తున్నారు కదా. ఈ లోకములో, ఆ సర్వలోకంలో మరి మన భాగం మనం కూడా భాగంగా ఉన్నాం కదా. మరి మన భాగం ఉందా లేదా చెప్పండి ప్రియులారా. మనకి మనంగా సువార్త ప్రకటించుకొని వాక్య ప్రకారంగా నడవడం యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు ప్రభు వారి కార్యం కాదంటారా? సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించడా ప్రకటించాలన్నదే ప్రకటించాలన్న బాధ్యత క్రీస్తు జనులైన క్రైస్తవులకి కాకుండా మరి అన్యజనులకా అండి? అది కాదు కదా. అన్యజనులకు అవుతుందా అండి? అది మనకే కదా. యేసుప్రభు వారు కార్యం అంటే చర్చిలో, సువార్త కూటంలో, టీవీలో, వీధుల్లో సువార్త ప్రకటించడం ఒకటే కాదు, కానీ మనకి మరి మనంగా సువార్త ప్రకటించుకోవడం అంటే వాక్య ప్రకారంగా మనం జీవించాలి అన్నదే దేవుని కోరిక. వాక్య ప్రకారంగా నడవడం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించటం కాకుండా యేసుప్రభు కార్యమే మనం దేవుణ్ణి కార్యమే కదండి. మరి మనం దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాము, దేవుడు కార్యాల విషయంలో మనం అంత ప్రయా ప్రయాసపడతాం. ఏమంటే ఎంతగా మనం దేవుని ప్రేమిస్తామో అంతే మనం దేవుని కార్యక్రమాల్లో మనం ప్రయాసపడతాం. ప్రభు కార్యాభివృద్ధి ఎప్ అందు ఎప్పటికీ మీరు మనం ఎలా ఉండాలండి, ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండాలన్నదే ప్రభు కోరిక ఉంది. ఈ లోకంలో మనం చేసే పనుల పనుల పట్ల ఆసక్తి మనకి చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి చేసే పని వల్ల మనకు జీతం వస్తుంది కాబట్టి. ఏమండి, దేవుడు అన్యాయస్తుడు అంటారా? దేవుడు అన్యాయస్తుడు కాదండి. మనం చేసే పనిలో పని పనిలో మన కష్టాన్ని దేవుడు దొంగిలించే దేవుడా అండి మనకి? దేవుడు న్యాయవంతుడు, నీతిమంతుడు. ఏమంటే తను ఏ దేనిని ఆశించకుండా మన ప్రా మన ప మన ప్రాణాన్ని తను రక్షించటానికి మన ప్రియకుమారుడి భూమి మీదకి వచ్చి ఆ కలువరి శిలువలో మరి తను మరణం అయ్యేంతగా మనల్ని ప్రేమించాడు అని అంటే, మనం ప్రభునందు ప్రయాసపడుతున్నప్పుడు మన కష్టాన్ని ఆయన దొంగిలించే దేవుడైతే ప్రభువరతి కాదండి ప్రియులారా. అయితే పనివాడు తన జీతమునకు పాత్రుడని లూకా పది ఏడులో చెప్తున్నారు యేసు ప్రభువారు, స్వయంగా చెప్తున్నారండి. మరి స్వయంగానే చెప్పినప్పుడు దేవుడి కోసం మనం చేసే ప్రతి పనికి ఫలితం సిద్ధపరచబడి ఉంటుందని, మరి లోకానుసారమైన పనిలో మన కష్టానికి తగిన ఫలితం పొందక పొందలేకపోవచ్చు కానీ ఏమండి, దేవుడు పనిలో మనం జీతం రెట్టింపుగా ఉంటుంది. అది మనం నమ్మగలిగితే ఫలితాలను పొందుతామండి. యేసు ప్రభు చెప్పిన మాటలు నమ్ నమ్మగలిగితే మరి ఆయన కార్యముల యందు అభివృద్ధి చేయడంలో, ఆయన కార్యాలు అభివృద్ధి చేయడంలో, ప్రచురం చేయడంలో స్థిరంగా ఉండడానికి, దాని నుండి కదలకుండా ఉండడానికే ప్రయాసపడతాం ప్రియులారా. ప్రభువునందు మన ప్రయాసం ఎప్పటికీ వ్యర్థం కాదని ఎరగాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి ప్రయాస, అట్టి పనిలో మనం ఉండాలన్నదే దేవుడి చిత్తము, దేవుని కోరిక అయి ఉన్నది ప్రియులారా. మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుడున్న లోకానికి వెళ్ళడానికి దేవుడు మనకి భూమి మీద ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఇది. మనం వినియోగించుకొని ఆయన లోకానికి మనం వెళ్ళేవారుగా ఉండాలన్నది దేవుని కోరిక అయి ఉన్నది.
అటు కృప ధన్యత మీరు మీ నేను మేము అందరం కూడా పొందుకోవాలని దేవుడి కోరిక.